హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు మన వీడియోలో ఫిష్ ఫ్రైని టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. జనరల్గా మనం చేపల వేపుడు చేసేటప్పుడు తక్కువ నూనె వాడి చేపలు ఫ్రై చేస్తే చేప ముక్కలు అనేవి కడాయికి స్టిక్ అయిపోతూ ఉంటాయి. పోనీ డీప్ ఫ్రై చేసుకోవడం కోసం కొంచెం ఆయిల్ ఎక్కువ వాడితే ఆయిల్ అనేది వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా చేప ముక్కలు వేయించేటప్పుడు ఈ మసాలా అంతా కూడా ఆయిల్లోకి వెళ్ళిపోయి మసాలా అసలు చేప ముక్కలకి పట్టనే పట్టదు. ఇక ఫిష్ ఫ్రై టేస్ట్ ఏముంటుంది చెప్పండి. అలా కాకుండా నేను చూపించే ప్రాసెస్లో గనుక చేస్తే ఈ ఫిష్ ఫ్రైని జస్ట్ ఒక అరకప్పు ఆయిల్తోని మనం డీప్ ఫ్రై చక్కగా చేసుకోవచ్చండి. దగ్గర దగ్గరగా హాఫ్ కేజీ వరకు మనకి ఈ ఫిష్ ఫ్రైని అయితే చక్కగా తక్కువ ఆయిల్తోనే డీప్ ఫ్రై చేసుకుంటే చక్కగా క్రంచీగా టేస్టీగా చాలా బాగుంటుంది. మరి ఇక అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఫిష్ ఫ్రై కోసం కొంచెం మసాలాను అయితే రెడీ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే రెండు స్పూన్ల వరకు చిల్లీ పౌడర్, అలాగే పావు చెంచా వరకు పసుపు, అలాగే రుచికి సరిపడగా సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసుకోండి. క్రిస్పీగా రావాలనుకుంటే చక్కగా క్రంచీగా వస్తుందన్నమాట. అలాగే గుప్పెడంతా కొత్తిమీరని తీసుకొని నీళ్లు తడి చేసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇది చక్కగా పేస్ట్ లాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఫిష్ ఫ్రైకి మనం అప్లై చేస్తామన్నమాట ఫిష్ ముక్కలకి. చూస్తున్నారు కదా, నేను చూపించే విధంగా ఇలా పేస్ట్ అనేది మ్యాక్సిమం ఇలా చేసుకోండి. ఇప్పుడు ఫిష్ ఫ్రైని హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను నేను. చక్కగా సన్నంగా మీరు కొట్టించుకోండి ముక్కలు, ఇలా బాగుంటుందన్నమాట. ఫిష్ ఫ్రైకి ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ మసాలా ముద్దనంతా కూడా ఫిష్ ముక్కలకి చక్కగా పట్టించాలన్నమాట. చక్కగా మొత్తం అప్లై చేయండి. పేస్ట్ మొత్తం అప్లై చేస్తే మనకి చేప ముక్కలకి బాగా పడుతుందన్నమాట. ఇలా అన్ని ముక్కలకి నీట్గా మసాలా అంతా పట్టేలాగా ముక్కలకి అప్లై చేసుకోండి. చూపిస్తున్నాను కదా, నేను చూపించిన విధంగా ముక్కలన్నిటికీ చక్కగా ఇలా పట్టించండి. ఇలా అన్ని ముక్కలకి పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా సరే మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. మీరు దీనిని డీప్ ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని పది పదిహేను రోజుల పాటైనా సరే ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఫ్రీజర్ నుంచి తీసి రూమ్ టెంపరేచర్లో పెట్టుకొని రోస్ట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కోసం నేను ఫ్రీ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఇలా ఉందన్నమాట. మసాలా అంతా బాగా పట్టింది. ఇందులోకి హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత చక్కగా మనకి ముక్కలు రెండు మూడు ముక్కలు వేయించుకొని చక్కగా వేయించుకోండి. ఎక్కువ వేసేయకూడదు, ఎందుకంటే ప్యాన్కి స్టిక్ అయిపోతాయి అన్నమాట.
ఇలా తక్కువ నూనెతో చక్కగా మనం డీప్ ఫ్రై ఎక్కువ నూనె పీల్చకుండా వేయించి మీకు చూపిస్తున్నాను. ఒక వేసిన తర్వాత వన్ మినిట్ వరకు దీన్ని కదపకుండా చక్కగా ఒకటి ఒకటి అలాగా టర్న్ చేసుకుంటే మనకి మసాలా అంతా కూడా చక్కగా ముక్కలకి పట్టి డీప్ ఫ్రై అవుతుందన్నమాట. ఇలా మనకి ముక్కలు వేగడానికి minimum minimum three to five minutes పడుతుందండి చక్కగా ఇలా వేగడానికి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని అయితే లోపల ఉడకదు, అలాగే పైన క్రంచీగా గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. అలా కాకుండా మీరు లో టు మీడియంలో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ వరకు చక్కగా వేయించుకుంటే లోపలి వరకు కుక్ అయ్యి మనకి డీప్ ఫ్రై అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. చూపిస్తున్నాను కదా, ఇలా కరెక్ట్గా వేగిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. అలాగే మిగిలిన అన్ని ముక్కల్ని కూడా మనం ఈ నూనెలోనే చక్కగా వేయించేసుకోండి. నేను కరెక్ట్గా హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఆయిల్ చూస్తున్నారా, ఎక్కువ మనకి పీల్చనే పీల్చలేదు. చూస్తున్నారు కదా, చక్కగా ఇలా లో టు మీడియంలో పెట్టుకుంటే మంచి గోల్డెన్ కలర్ అయితే మనకి చేప ముక్కలకి వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. మసాలా అంతా బాగా పట్టించి మనం చేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్లోకి ఎక్కువ మసాలా వెళ్ళకుండా చక్కగా మనకి డీప్ ఫ్రై అయితే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ప్లేట్లోకి అన్ని ముక్కల్ని ఈవెన్గా ఇలా పరుచుకొని చక్కగా మనకి ఇందులోకి కరివేపాకు ఉంటే బాగుంటుంది, ఫ్లేవర్ చేప ముక్కలకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు చేప ముక్కలు వేగిన నూనెలోనే మనకి కరివేపాకును కొంచెంగా వేయించుకొని ఇలా పైనుంచి చల్లుకొని చేప ముక్కల మీద వేసుకుంటే చాలా క్రంచీగా టేస్టీగా బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ముక్క మనకి ఎంత సాఫ్ట్గా చక్కగా ఉడికిపోయిందో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నేను చెప్పినట్టు ప్రాసెస్లో ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.